నేను మానుకోను, ప్రకటిస్తానే ఉంటా. ఊపిరి ఉన్నంత వరకు ప్రకటిస్తానే ఉంటా ఆయన సిలువ. ఎందుకంటే ఇందాక చెప్పా, వాక్యంలో శక్తి ఉంది, అభిషేకంలో శక్తి ఉంది, మూడవది స్తుతిలో, నాలుగు సిలువను గూర్చిన వార్తలో కూడా శక్తి ఉంది. నశించిపోతున్న ఆత్మలను రక్షించే శక్తి. మొదటి కొరింథీ పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఒక్కసారి చూడండి, మొదటి అధ్యాయము 18వ వచనం.
సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి.
చూసావా శక్తి? సిలువ వైపు జూతూ కొలది శిల సమానమైన మనసు, సిలువ వైపు జూతూ కొలది శిల సమానమైన మనసు, కరిగి కరిగి నీరైనురా నీ సిలువే నాశరాణాయనురా, నీ సిలువయందే శక్తి బలము
చూచితిరా.
ఈసారి ముక్తి. సిలువయందే ముక్తి బలము సూచితి నీ సిలువే
చూచితిరా. నాసరా నాయనూరా.
మళ్ళీ నశించు వారికి నీ సిలువ వెర్రితనముగనున్నది, నశించు వారికి నీ సిలువ వెర్రితనముగనున్నది, రక్షింపబడుచున్న పాపికి దేవాని శక్తి అయి ఉన్నది, రక్షింపబడుచున్న
పాపికి
దేవాని శక్తి అయి
ఉన్నది.
నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే
నా బలము.
దేవునికి మహిమ. ప్రకటిస్తే, తెలుసుకున్నోడు ప్రకటిస్తే అనేక మందిని రక్షించడానికి అందులో శక్తి ఉంది. మనమేం సిగ్గుపడి మెలికలు తిరగటం ఎక్కువ.
కళ్ళ ముందు ఆత్మలు నాశనానికి పోయి ఆత్మలు కనపడుతుంటాయి. చెప్పమని ఆత్మ ప్రేరేపిస్తుంటాడు లోపల, వద్దులే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, ఎందుకులే, నేను అసలు మా ఆఫీస్లో అసలు మా కొలీగ్స్కి అసలు నేను క్రిస్టియన్ అనే చెప్పను అసలు, ఎందుకంటే వాళ్ళు కొంచెం నన్ను తేలిగ్గా చూస్తారు మా కొలీగ్స్, అందుకని అసలు నేను అసలు చెప్పనే చెప్పను. దెయ్యం మొహంలా కనపడింది ఆ మొక్క అన్నప్పుడు నాకు ఆ మనిషి మొహం. తిడితే ఊరుకోరు కానీ లేకపోతే సైతాన్ మొహం దానా, సైతాన్ మొహం వాడ అనాలనిపించింది. ఎందుకు నీకు సిగ్గు అంటే నేను అనలేండి, టెన్షన్ పడకండి, మళ్ళీ కొంతమంది కోపపడారు, పడండి పర్వాలేదు, ఒప్పుకోను. ఎందుకు సిగ్గుపడుతున్నావు? నీ ఆఫీస్లో నీ కొలీగ్స్ ఒప్పుకున్నా ఒప్పుకున్న లైఫ్లో ఒక్కసారైనా వాళ్ళకి యేసు సిలువను నువ్వు ప్రచురపరిచి ఉండాలి. సిగ్గుపడుతున్నావు అంటే యేసు ఏదో అవమానకరమైన వ్యక్తి అని నువ్వు నమ్ముతున్నావు. సిగ్గుపడుతున్నావు అంటే నరకాన్ని నువ్వు నమ్మట్లేదు. చెప్పడానికి నువ్వు తటపటాయిస్తున్నావు, లక్ష్య పెట్టట్లేదు అంటే వాడు నాశనం అయిపోయినా పర్వాలేదని ఫిక్స్ అయిపోయావు. నువ్వు ప్రేమ లేని వాడివి. అవకాశం లేని వాడి సంగతి పక్కన పెట్టి, అవకాశం ఉన్నోళ్ళకన్నా చెప్పాలిగా. మా కులస్తులు ఊరుకోరండి, మా కులస్తులు ఊరుకోరు. రేపు అగ్నిగుండంలో పోయి వాడు రోజు తిడతాడు నిన్ను, వాళ్ళ టైపులో తిడతాడు, నీ దినం చెయ్యా అని. ఏమని? దుర్మార్గురాలా, తెలుసుకొని కూడా నాకు ఒక్కసారైనా చెప్పి చావలేదు, నీ దినం చెయ్యని తిడుతుంటాడు వాడు. లేకపోతే ఆమె. నీ కులస్తులు, మతస్థులు, ఏ అస్తైనా ఏ పస్తైనా నీకు అవకాశం దొరికిన ప్రతి చోట సిలువను గురించి నీ నోరు తెరవాలి. ఇది ఈరోజు నీ తీర్మానం. యేసు సిలువ మరణ పునరుద్ధానములను గూర్చిన వాక్కు నీ నోట నిత్యము ఉండాలి. అది అగ్ని వలె మండుచు అనేకులకు ప్రచురం చేయబడాలి. అది యథార్థమైన భక్తి. నిజంగా నువ్వు దేవుని సంబంధివి. బాధ్యత లేదు ఈరోజు చాలామందికి బాధ్యత లేదు. అవకాశం ఉన్నా చెప్పేది వినేవాడికి మనసున్నా చెప్పేవాడికి మనసు లేదు. ఎంత తేలిగ్గా అంటే అంత తేలిగ్గా తీసుకున్నారు. ఎంత భ్రష్టత్వం! నువ్వు ఎట్లా అసలు దేవుని సంబంధివి? నువ్వు ఎట్లా అసలు యేసు బిడ్డవి? నువ్వు ఎట్లా నువ్వు దేవుని ప్రేమ కలిగిన వ్యక్తివి? ఎవడో కష్టపడి చెబితేనే నువ్వు విని మారు మనసు పొంది రక్షణ పొందుతావా? ఎవడో కష్టపడి నీ దగ్గరికి సువార్త తెస్తేనే నువ్వు విని ఎగిరి గంతులేసి స్తోత్రం ప్రభా నా ఆత్మను రక్షించినందుకు వందనాలు తండ్రి అంటావా? నువ్వేం ఎవడికి చెప్పవా? నువ్వెవడికి చెప్పవా? బుద్ధి లేదా నీకు అని నేను కాదు, దేవుడే అడుగుతున్నాడు. నిన్ను రక్షించినందుకు కృతజ్ఞతలు చెప్పావు, మరి నీ చుట్టూ సిలువను ఎరగని నశించిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళ సంగతి?
సిగ్గులు గిగ్గులు తీసి పక్కన పెట్టి వాడు తిట్టినా కొట్టినా తన్నినా దూషించినా ప్రభు ప్రేమను బట్టి సహించి ఒక్కసారైనా యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నీ పాపముల కొరకు చనిపోయాడు, నీ పాపముల కొరకు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, ఆయన రాబోతున్నాడు. సోదరుడా సోదరి, కొంచెం యేసయ్య గురించి ఆలోచించు ప్లీజ్. నీ ఆత్మరక్షణ కోసం చెబుతున్నానని ఈ రెండు ముక్కలు చెప్పడానికి ఏం మాయరోగం అని అడగాలనిపిస్తుంది నాకు, కానీ అనలే, మాయరోగం అనలే, మీకెందుకు రోగాలు రావాలే. కానీ మీరు సత్యం తెలుసుకుని జాగ్రత్తగా నడుచుకుంటే చాలు. వీడు తిడతానే ఉన్నాడు, మళ్ళీ ఏం తిట్టట్లేదు అంటున్నాడు అనుకోవద్దు. ప్రతి ఒక్కరు బాధ్యత గుర్తెరగండి, నోరు తెరవండి, లేకపోతే యేసు సిలువ వ్యర్థమైపోయింది. సిలువను గూర్చిన వార్త వారి దగ్గరికి వెళ్ళకపోతే వారు నశించిపోతారు. నశించిపోతే వారి విషయంలో నా యేసయ్య కష్టమంతా, నా యేసయ్య త్యాగమంతా, నా తండ్రి ప్రయాసంతా వ్యర్థమైపోయింది. ప్రతి ఒక్కరూ సేవా దృక్పథం కలిగి ఉండాలి, సువార్త ప్రకటించాలి. సిలువను గూర్చిన వార్తే శుభవార్త. చెల్లి, తమ్ముడు, అన్నా, ఎన్ని రోజులు బతుకుతామో తెలియదు. మన 2 ఏళ్ళు కరోనా ఉతికింది. ఇందాక న్యూస్లో వచ్చింది ఏదో అంచు చికెన్ రోగం అంట, 18 మంది బలి అని చెప్పేశాడు. ఏదేదో వస్తాయి, ఎంతవరకు ఉంటామో తెలియదు. ఏ తెగులు రాకపోయినా ఇంకో రకంగా ఇంకో రకంగా చెప్పలేము, గ్యారంటీ లేని లైఫ్. భార్యను తీసుకొని భర్త స్కూటర్ మీద వెళ్తున్నాడు, హైదరాబాద్ కందికల్ గేట్ స్కూటర్ మీద వెళ్తున్నాడు. రైలు గేట్ వేశారు, నిలబడ్డాడు బండి ఆపుకొని. పామును పట్టుకొని పోతుంది గ్రద్ద. ఎక్కడ పట్టిందో పాముని పట్టుకొని పోతుంది గ్రద్ద, తాసు పామును పట్టుకొని పోతుంది. కరెక్ట్గా వీళ్ళ నెత్తి మీదకి వచ్చేసరికి, వీళ్ళ పైకి వచ్చేసరికి అది పట్టు విడిపించుకుంది పాము. దాన్ని కాళ్ళలో నుంచి జారిపోయి కరెక్ట్గా అతని మెడ మీద పడింది. అది మెడ మీద పడగానే ఇటు తలకాయ తిప్పాడు, బస్సు మళ్ళేసి కొట్టేసింది అక్కడే, స్పాట్ అక్కడికక్కడే. ఊహిస్తామా? ఊహిస్తామా? అనుకుంటామా? చెప్పలేము. కాబట్టి ఎంతవరకు బ్రతుకునిస్తాడో తెలియదు కనుక ఉన్నంత వరకు ఈ నోరు మూత పడటానికి వీల్లేదు. ఇది యేసు వార్తను చాటుతూనే ఉండాలి. రక్షణ పొందకుండా నిర్లక్ష్యం చేసే వాళ్ళు కూడా జాగ్రత్త, జాగ్రత్త. నీకంటే చిన్న చిన్న వయసు వాళ్ళు నీ కళ్ళ ముందు రాలిపోయారు. నువ్వు ఉంటావని గ్యారంటీ లేదు. అందుకే జాగ్రత్త పడమని హెచ్చరిక చేస్తున్నా. యేసు సిలువ వ్యర్థం కాకుండా మనం జాగ్రత్త తీసుకోవాలి. 2. మూడవది లాస్ట్ మాట, యేసు పాపంలో నుంచి కడిగి నిన్ను బయటికి తెచ్చి పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలిగా చేయటానికి కదా సిలువనెక్కింది. పెద్దగా చెప్పండి, అవునా కాదా? మరి నిన్ను కడిగి పరిశుద్ధపరిచి ఒక క్రొత్త జీవితంలో నిన్ను తెచ్చి పందులలో నుంచి గొర్రెల మందలోకి చేర్చి నిన్ను నూతనపరిచి నూతన అధ్యాయాన్ని నీకు ఇచ్చాడు జీవితాన్ని. మళ్ళా నువ్వు ఈ గొర్రెల మంద నుంచి పందుల మందలోకి పోయి పందుల వ్యవహారం చేస్తుంటే మరి ఇప్పుడు నీ విషయమై సిలువ ఏమైంది? నీకోసం ఆయన పడిన ప్రయాసంతా ఏమైంది? కడగబడిన పంది మళ్ళా బురదలోకి పోయినట్టు కుక్క తన వాంతికి, కుక్క జాతి లక్షణం ఏంటో తెలుసా? పదార్థాన్ని ప్రాప్తంగా తింటది, తిని అరాయించుకోదు. కొద్దిసేపు ఆగి మళ్ళీ ఎక్కడో చోట కూర్చొని కక్కిద్ది, మొత్తం కక్కి అప్పుడు మొదలుపెట్టిద్ది. అబ్బా అసహ్యంగా ఉంది కదూ, వదిలిపెట్టిన పాపిష్టి పనులు చేయటం దేవుడికి కూడా అంతే ఉంది. ఏం ఆశించి నిన్ను కడిగాను, ఎందుకోసం సిలువెక్కాను? నువ్వు మళ్ళా చెడిపోయిన జీవితంలో, ఆ దరిద్రగొట్టు పనుల్లో, ఆ నీచమైన ప్రవృత్తిలోకి, ఆ పనికిమాలిన ఆలోచనలోకి, ఆ పాపపు క్రియల్లోకి, ఆ శరీర కార్యాల్లోకి నువ్వు హాయిగా వెళ్ళి ఫ్రీగా పాపాలు చేసుకోమనే నీకోసం సిలువెక్కింది. బుద్ధి లేదా నీకు? ఎలా వెళ్తున్నావు నువ్వు? ఎలా చేస్తున్నావు నువ్వు? ఎలా జీవిస్తున్నావు నువ్వు? ఎప్పుడో ఓసారి శోధించబడ్డా పద్దాకలా నువ్వు అదే తంతులో కొనసాగుతున్నావు. ఏదో ఒక సమయం కాని సమయం, టైం కాని టైము, సందర్భం కాని సందర్భం తేడా పడ్డా, ఎప్పుడో శోధించబడ్డాను, అయ్యో దేవా నన్ను క్షమించు అని మొత్తుకునే పరిస్థితి ఒకటి ఉంటుంది. అరే కాదే, నా కృపని, నా ప్రేమని, నా సిలువని అంత తేలిగ్గా తీసుకుని బరి తెగించి దేవుడు దయగలవాడు, ప్రేమ గలవాడు, కృపగలవాడని బరి తెగించి నీచానికి ఒడిగడుతున్నావే, అసహ్యమైన పాపాల్లోకి వెళ్తున్నావే. మరి నిన్ను ఈ విధంగా బతకడానికేనా నేను ప్రాణం పెట్టింది? అంటే ఇక నీకోసం నేను పడ్డ కష్టమంతా వట్టిదేగా, నీకోసం నా సిలువంతా వట్టిదైపోయింది కదా. నా రక్తంతో కడిగితే మళ్ళా పోయి ఆ నీచమైన దానిలోకి వెళ్తున్నావు, నీకు బుద్ధి లేదా? నీ విషయమై నాకు మరలా మరలా వేదన కలుగుతుంది. నువ్వు మళ్ళా మళ్ళా నన్ను సిలువేస్తానికి తిప్పలు పడుతున్నావు, నీ పిచ్చి పనులతో నన్ను మళ్ళీ మళ్ళీ గాయపరుస్తున్నావని దేవుని స్వరం మాట్లాడుతుంది. నీ విషయంలో నా సిలువ వ్యర్థమవుతుంది, జాగ్రత్త అని మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.